సిద్దిపేట జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడిగా ములుగు మండలం క్షీర సాగారం సర్పంచ్ కొన్యాల బాలరెడ్డి గజ్వేల్ నియోజకవర్గం సర్పంచ్ ఫోరం అధ్యక్షులుగా దిలాల్ పూర్ సర్పంచ్ వెంకటరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గజ్వేల్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో వారిని ఘనంగా సన్మానించి అభినందన తెలిపారు ఈ సందర్భంగా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సౌధాని భూమన్న యాదవ్ మాట్లాడుతూ సర్పంచ్ల సమస్యల పరిష్కారానికి నిధులు విధులు సంరక్షణ కోసం రాజకీయాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంఘం సర్పంచ్ల సంక్షేమానికి పనిచేస్తుందని పేర్కొన్నారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఉమ్మడి రాష్ట్రం నుంచి నేటి వరకు అనేక సమస్యల పట్ల అనంతరం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు బాలరెడ్డి నియోజకవర్గం అధ్యకుడు వెంకటరెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ల సంక్షేమానికి రాష్ట సంఘం ఆదేశాల మేరకు క్రమశిక్షణతో పనిచేస్తూ సర్పంచుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో గజ్వల్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గజ్వల్ మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులు అశోక్ రెడ్డి కౌన్సిలర్ నరసింహారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గూగులత్ రమేష్ నాయను సత్యలక్ష్మి యాదగిరి నక్క సంతోషి రాములుగౌడ్ గుంటూరు లక్ష్మి శ్రీనివాస్ నాయకులు సుఖేందర్ రెడ్డి నాగరాజు నేత ప్పు గణేష్ చరిత్రలు పాల్గొన్నారు కనవర్తులు ఏం ఆ రైట్ తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి సర్పంచ్ సమస్యల పైన ఉద్యమాలు చేపడుతున్నాం సర్పంచ్ సమస్యల పైన నిధులు విధులు అధికారాలు కల్పించాలని దాదాపు పోరాటం చేయడం జరుగుతుంది డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సభలలో ఇరవై తొమ్మిది అంశాలను దాఖలు పరచాలనే భావనతోని గత ప్రభుత్వాలతో కానీ పోరాటం చేస్తూ సాధించుకోవడం జరిగింది దాని సందర్భంగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు మంది సర్పంచులు నూతనంగా ఎన్నికైన దాదాపు రెండు నెలలు గడుస్తున్నది ఈ సందర్భంగా సర్పంచులందరినూ చైతన్యం ముందుగా సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో నూతనంగా ఎన్నికైనటువంటి అన్ని రాజకీయ పార్టీల సర్పంచ్లకు అన్ని రాజకీయ పార్టీల మండల పౌరం అధ్యక్షులకు హృదయపూర్వక నమస్కారం నన్ను ఈరోజు మన రాష్ట్ర అసే వ్యవస్థాపక అధ్యక్షులు భూమన్న గారు ఈరోజు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు ఎన్నుకున్న హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా ఈనాటి నుంచి అన్నగారికి అన్నగారిని నివర్తిస్తూ ప్రతి సమస్యపై సర్పంచుల సమస్యపై పోరాటం చేస్తూ స్వయంగా దృష్టి తీసుకుపోయి తప్పకుండా నర్స్ ఆధ్వర్యంలో తీసుకుపోయి తప్పకుండా ఆ సమస్యలపై పోరాటం చేస్తూ ఉద్యమాలు ఉద్యమ రూపంలోనే మంచిగా పనిచేస్తూ తప్పకుండా సమస్యలపై స్పందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు సిద్దిపేట జిల్లాలో సర్పంచ్ల ఎన్నిక అధ్యక్షంగా ఎన్నుకోవడం జరిగింది అలాగే గజ నియోజకవర్గంలో సర్పంచ్లకి పూర్వం అధ్యక్షంగా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు దానికి వచ్చినటువంటి మన వ్యవస్థ అధ్యక్షుడు భూమయ్యదవ్ గారు ఈరోజు కొన్యాల పాలెడ్ని సిద్దిపేట జిల్లాగా ఏకరియంగా ఎన్నుకోవడం సర్పంచ్లందరూ ఎన్నుకోవడం జరిగింది అలాగే నన్ను పూర్వ అధ్యక్షుడు ఎన్నుకోవడం జరిగింది ఈ రోజు నుండి ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి అందరితో కలుపుకొని కులమత బీవన లేకుండా అందరితో పనిచేస్తానని చెప్పి మాట ఇస్తాను